ఈ దినము దేవుని మాటగా యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ధ్యానించుకుందాం. నేను యెహోవాను, సర్వశరీరులకు దేవుడును, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అని ప్రశ్నిస్తూ ఉన్నారు. నీకు అసాధ్యం అనుకున్న వాటిని సుసాధ్యం చేసేటువంటి దేవుడు మనకున్నాడని మనం గ్రహించాలి. మనం చేయలేని పనుల విషయమై దైవాన్ని ప్రార్థించే వారముగా ఉండాలి. ఆయన వల్ల అవి నెరవేరుతాయని బలంగా విశ్వసించే వారముగా ఉండాలి. ఆ పనిలో విజయం చేకూరినప్పుడు ఆయన్ను మహింపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవునిపై విశ్వాసం కోల్పోవడము, ఆయన మీద తిరుగుబాటు ప్రకటించడం సరికాదు. జీవితం ఒడిదుడుకులు పాలైనప్పుడు మహిమగల ప్రభువు హస్తాలకు సమస్యను అప్పగించాలి. సందేహం లేని మనసుతో దేవుడి మీదే ఆ భారం మోపినప్పుడు ఎంత క్లిష్టమైన అంశాలైనా తేలిగ్గా పరిష్కృతమవుతాయని తెలుసుకోవాలి. అలాగే ప్రభువు వద్దకి వచ్చి తన కుమార్తెను రక్షించమని ఒక ప్రభుత్వాధికారి యేసు తన శిష్యులతో కలిసి అధికారి ఇంటికి వెళ్ళాడు. ఆయన అడుగు పెట్టేసరికి ఇంటి నిండా అతని బంధుమిత్రులు ఉన్నారు. ఆమె చనిపోయిందని విలపిస్తూ ఉన్నారు. యేసు వారిని దాటుకుంటూ లో లోనికి వెళ్ళి, ఆమె నిద్రిస్తుందే కానీ చనిపోలేదు అన్నాడు. యేసు మాటలు విని అక్కడున్న వారందరూ ఆయన్ని అపహాస్యం చేశారు. అధికారి జనసమూహాన్ని అక్కడి నుంచి పంపించేశాడు. యేసు ఆమెపై చెయ్యి ఉంచి ప్రార్థించాడు. ఆ బాలిక నిద్ర నుంచి మేల్కొన్నట్టుగా లేచింది. ఆ విషయం శరవేగంగా పరిసర ప్రాంతాల్లో వ్యాపించింది. అందరూ ఆశ్చర్యపోయారు. దైవాన్ని హృదయపూర్వకంగా నమ్మినప్పుడు అద్భుతాలు జరుగుతాయని ఈ ఉదాహరణ ద్వారా మనకు రుజువవుతుందని గ్రహించి, మనకు అసాధ్యమైన పనిని దేవుని పైన ఉంచి మన భారములన్నీ మోసేటువంటి దేవుడు మనకున్నాడని గ్రహించి ధైర్యంతో ముందుకు నడుద్దాం. Thank you. Praise the Lord.